భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం మల్లారం మూలమలుపు వద్ద మరో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. మంగళవారం సాయంత్రం మణుగూరు ఏటూరు నాగారం ప్రధాన రహదారిపై మల్లారం మూలమలుపు వద్ద మణుగూరు బీటీపీఎస్ నుండి యాష్ లోడ్తో తాండూరు వెళుతున్న యాష్ ట్యాంకర్ రోడ్డుకు అడ్డంగా బోల్తా పడింది. ఈ ప్రమాదంలో డ్రైవర్కు గాయాలవ్వగా గమనించిన స్థానికులు వన్ not ఎయిట్కు పోలీసులకు సమాచారం అందించారు. వెంటనే స్పందించిన స్థానిక సీఐ శివప్రసాద్, ఎస్ఐ వెంకటప్పయ్య ప్రమాద స్థలానికి చేరుకుని ప్రమాదంపై స్థానికులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. గాయాల పాలైన డ్రైవర్కు చికిత్స నిమిత్తం మణుగూరు వంద పడకల ఆసుపత్రికి తరలించారు. డ్రైవర్ మద్యం మత్తులో ఉన్నట్లుగా సమాచారం. మూల మలుపును పరిశీలించి వెంటనే స్పందించిన సీఐ శివప్రసాద్ వేగ నియంత్రణ డ్రమ్ములు ఏర్పాటు చేయాలని తక్షణమే ఆదేశించారు. మూలమలుపు వద్ద వేగంగా వెళ్తే ప్రమాదం జరిగే అవకాశం ఉందని, కావున డ్రైవర్లు తగిన జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. వేగ నియంత్రణ డ్రమ్ములను తక్షణమే సీఐ ఏర్పాటు చేశారు.